कैसे बची रह सकती थी और इसी क्रम में
కరెక్ట్ తీసినావా?
స్మెల్ మన కళ్ళు వచ్చినట్టు వస్తుంది.
వచ్చేస్తుంది. వీడియో వచ్చినావా? అది వత్తాలి ఎర్రది. అంత నాగేశ్వరే మాట్లాడుతాం.
చందు మెకానిక్ ఎవడు వానికి చెప్తావా?
ఇప్పుడు చెప్పు నువ్వు. నాగేష్ చెప్తాడు. ఏం నార్మల్ చెప్పు, ఏం కాదు.
దార బాగా దార వస్తుంది.
మరి యాన్నో అక్కడ ఎక్కడో చూస్తుంది విజయవాడ నీ జరుగు చిత్తు చేస్తాడు. అట్లా మొత్తం అట్లే కొట్టు, ఇట్లే కొట్టి మనం ఫోటోలు దిగి ఇట్లా సంగతి ఏమని దానికి మ్యాటర్ తయారు చేయాలి బాగా.
కింద కింద నువ్వు మురుగుది.
మాట్లాడదు.
ఆ నురుసు కింద వరకు దిగ్గు జిత్తు, కింద భూమి కాదు.
ఓ పని చేయాలి మామ, లోట కడదామా?
కట్టాలంటే ఇది దీని లోటలేక రా, దీని ఫోటో వచ్చేది. దానికి ఒకటి ఏమైనా స్లిప్ పెట్టాలి ఇట్లా.
పెట్టదే కొడుకు.
మన గీత బొడ్డీకలు పెడితే.
కితాకులు అది పెట్టు పెట్టి మనం దీన్ని
మాదా
కింద కాటు
పంపిద్దాము.
మామ
నేను
పెట్టాల, కాటు పెట్టి స్మెల్ కూడా
మామ లొట్టిలు
ల్యాబ్కు పంపిస్తాము.
ఈత కళ్ళ స్మెల్లే వస్తుంది ఇది.
పెట్టి ఆ లొట్టు తెట్టాల.
అనరా.
ఆ లొట్టంత కారదు. రైతు నగేష్ మమ్మల్ని పెద్ద మనుషులు సంప్రదించి పిలిచినాడు. ఎందువల్ల అంటే నా దొడ్లో యాప చెట్టుకి ఒక 5 రోజులు ఉంటే కళ్ళు తీరు కారుతుంది, కంటిన్యూ అవుతుంది. ఇది కారుతూ దానికి స్మెల్ కూడా ఇదవుతుంది. మరి దానివల్ల ఎందుకు జరుగుతుందని చెప్పి మమ్మల్ని పిలవడం జరిగింది. మేము వచ్చి దాన్ని పరిశీలిస్తే కరెక్ట్ అది కనపడుతుంది. ఇదేం ప్రకృతి ఏమి ఇది కల్పితం కాదు, ప్రత్యక్షంగా ఎవరైనా చూడొచ్చు దీనికి సంబంధించిన అధికారులు. అందువల్ల దీన్ని మేము వీడియో ద్వారా మీ అందరికీ సోషల్ మీడియా తెలుపుతున్నాము. దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే వచ్చి ఊరికి చాగదూరికి పక్కలే ఉంటుంది దొడ్డు వచ్చి చూసి దీనికి ఎందువల్ల దీన్ని పరిశీలించి ఎందుకు ఇట్లా చెట్టు కారుతుంది ఇదే చెట్టుకు అనేది తెలియజేస్తే దానివల్ల మరి రైతు ఇదే కంగారు పడుతుంటే ఎందుకు ఇట్లా కారుతుంది అనేది, మరి అది దేనివల్ల అది కారుతుంది, దీనికి వాస్తవం ఏమి, దీని యొక్క మూల పరిశోధన చేసి మాకు తెలపాలని చెప్పి రైతు అంటున్నాడు. అందుకొరకు సోషల్ మీడియా ద్వారా దీనికి సంబంధించిన హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ వచ్చి పరిశీలించగలరని మేము గ్రామ పెద్దలు కోరడమైనది.